Visakha steel plant కు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 11,400 కోట్ల ప్యాకేజీని అమలు చేసే విధానాన్ని వేగవంతం చేసిందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. ప్యాకేజీ ప్రకటించాక ఉత్పత్తి పెరిగిందన్నారు. 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి తీసుకొచ్చే విధంగా పనులు చేస్తున్నామని చెప్పారు. మార్చి 31 నాటికి వీఆర్ఎస్ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి చర్యలు తీసుకున్నామన్నారు. ఇప్పటి వరకు వీఆర్ఎస్కు 1141 మందిని అర్హులుగా నిర్ణయించడం జరిగిందని భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వివరించారు. జాతీయ రహదారి 165 విస్తీర్ణంలో భాగంగా ఆకివీడు నుండి దిగమర్రు బైపాస్ రోడ్డు వరకు అలైన్మెంట్ రూపొందించడం జరిగిందన్నారు. సుమారు 580 నుండి 590 ఎకరాల వరకు భూసేకరణ చేయడానికి ఇప్పటికే 1200 కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు.
ఒకే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ నుండి ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. గతంలో మేము ప్యాకేజీ ప్రకటించాక ఇవాళ రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తి వినియోగంలోకి వచ్చి ఇవాళ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తిగా పనిచేస్తుంది. ఉత్పత్తి పెరిగింది. రాబోయేటువంటి 2 నెలల కాలంలో మూడో బిఎఫ్ను కూడా వినియోగంలోకి తేవడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యాన్ని పూర్తి సామర్థ్యం 7.3 మిలియన్ టన్నులకు తీసుకురావడం ద్వారా స్టీల్ ప్లాంట్ని మంచి స్థాయిలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన.